హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. చీకట్లో ఇప్పుడు బయలుదేరి వెళ్తున్నాము. చూడండి, సిరుగుట్టు అంట ఇది పని ఉంది, కింద మిడిల్ తీయాలని అదరబదర అదరబదర వెళ్తున్నాం. వాతావరణం బాగాలేదు, మేత ఆపేద్దాం అనుకుంటున్నాం, కానీ కట్టేయమన్నారు రాజుగారు. కట్టేద్దామని బయలుదేరుతున్నాం. మబ్బు చూడండి ఎలా పట్టిందో, మబ్బు అయితే గట్టిగా పట్టింది. ఎందుకంటే ఈ వాతావరణంలో అన్నీ గొడ్డుపిండి, చెక్క, పిల్లెట్, డిఏపి ఇవన్నీ కడుతున్నాం కాబట్టి, అందుట్లో జ్యూస్ ఒకటి కొడుతున్నాం కాబట్టి ఓ పూట రెండు పూటలు మేత ఆపాలచ్చా ఆపాలి. ఎందుకంటే DO complaint వస్తే మరి అప్పటికప్పుడే ఈ తిన్న దాని మీద మనం ఆపలేము, చాలా టైం పడుద్ది. దాని గురించి ఇప్పుడు దాకా అయితే దేవుడి దయ వల్ల కంప్లైంట్ అని రాలేదు మాకు. ఇలా మబ్బు వాతావరణం ఉంది, మేత అయితే కడదాం అనుకుని బయలుదేరాను. చూడండి మరి ఎలా ఉందో వాతావరణం. మేము కూడా రెడీగా ఉండి మేత కట్టేసి మళ్ళీ కిందకి వెళ్ళాలి, ఎందుకంటే పిల్లల చెరువు కూడా కట్టాలి. చాలా హడావిడిగా ఉంది, అందుకనే ఇప్పుడు చాలా కంగారు కంగారుగా వెళ్తున్నాం. ఓ రాజుగారికి ఫోన్ చేసి మేత మరి ఇలాగ సంగతండి, ఓ మేత కట్టమంటారు ఆపేయమంటారంటే సర్లేండి కట్టేయమన్నారు. తగ్గించి కడదామని చూస్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ తెల్లారిపోతూ ఉంది. ఇంకోటి కింద మిడిలు పడుతున్నాము. మరి వాళ్ళు అంజుబాబు గారు వీళ్ళందరూ వస్తారు. వాళ్ళందరూ వస్తే మళ్ళీ లేట్ అయిపోద్ది. అక్కడ మేము పాతి కొద్ది సాయానికి వెళ్ళాలి. అందులో చెరువులో మోటార్ ఒకటి బిగించాము తోడదాం అనుకుని. ప్రజెంట్ అయితే మోటార్ అయితే తిరుగుతుంది, అది చూడండి. ఊట బూట తోడుతున్నాము. అలాగే నీళ్ళు ఎగ్గ ఇబ్బంది కదా, అలా తోడుతున్నాం. అది ప్రజెంట్ మోటార్ అయితే తిరుగుతుంది చూడండి. ఈ మోటార్ ఆప మీద చూడండి, అనకొండ 2లో ఉన్నట్టున్నాయి బురద పాములు. ఇవి చూడండి ఎలా ఉన్నాయో, ఇదిగోండి పాములు. అవి మొత్తం బురద పాములు అండి. చూడండి ఎలా ఎక్కేసినాయి. మరి ఆ పాములు అలా ఎక్కి పాపం అసలు ఏం గుర్తొచ్చిందో కానీ పాపం ఆప మీద ఎక్కినాయి చూడండి మరి. అలాంటప్పుడు మోటార్లు కాడ వాటికి కాడ తిరిగేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. చీకట్లో ఏముంటాయో ఏంటన్నది ఎవరికి క్యాల్కులేషన్ తెలియదు. చెప్పులు వేసుకుని ఉండాలి, కాళ్ళకి బ్లౌజులు ఉండాలి, చాలా విధానంగా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడైతే ఇక చూడండి మోటార్లు తిరుగుతున్నాయి. ఓ మోటార్ తిరిగింది ప్రజెంట్ అయితే. నైట్ నిద్ర లేకుండా తిప్పితే అంగులు నీళ్ళు పడతాయి, ఎంత ఇదైంది ఇక చూడండి మరి. ఇప్పుడైతే బయలుదేరి వెళ్తున్నామండి మేము. ఇవన్నీ చేసుకుని తోడుకట్టలు జారేసి బోల్డ్ పని ఉంది, ఇవన్నీ చూసుకోవాలి. మళ్ళీ మేము మేత ఎత్తుకుని ఇవన్నీ చేసుకుని ఏలూరు వెళ్ళాలి. ఏలూరులో కార్యక్రమం చూసుకోవాలి.
ప్రజెంట్ అయితే చూడండి మరి చీకటి పడిపోయింది. చీకటి అయితే పడి ఉంది, తెల్లారుతా తెల్లారుతా ఉంది. మేఘాలు మబ్బులు ఫుల్గా పట్టినాయి. ఫ్యాన్ సెట్లు అయితే తిరుగుతున్నాయి రన్నింగ్లో. ఇంకోండి నాగేంద్ర ఎదురెళ్తున్నాడు. ఇప్పుడు ఈ నడుచుకుంటూ వెళ్ళి గోడం కాడికి వెళ్ళి ఈ ఫ్యాన్లు వేసేసుకుని ఇవన్నీ చాలా ప్రాసెస్ నడుస్తుంది. ఇవన్నీ నడిస్తే కానీ ఇప్పటికి అయ్యేది ఏంటన్నది మీకు కూడా అర్థమవుతుంది. రొయ్యల చెరువులు అంటే చేపల చెరువులు కానీ ఈ రోజులు వచ్చేటప్పుడు నీళ్ళు కూడా చాలా ఇబ్బంది అవుద్ది కాబట్టి రొయ్యల చెరువుకి మీకు మినిమం 4-5 అడుగులు సరిపోతాయండి. అంతకు మించి ఉన్న వేస్ట్. డే టైం పగలగా ఫ్యాన్లు తిప్పుకుంటూ తక్కువ తిప్పుకునేటట్టు చూసుకోవాలి. లోడింగ్కి వెళ్ళినా దేనికి వెళ్ళినా దాన్ని బట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఏ నీళ్ళు పడితే ఆ నీళ్ళు తోడకూడదు రొయ్యల చెరువులోకి. మనకి పక్కన ఎంటీ ట్యాంక్ అనేది ఏదైనా ఉంటే కనుక దాంట్లో పెట్టుకుని కంటానా మిషన్ తీసుకుని దాంట్లో మినరల్ కొట్టుకుని ల్యాబ్ చెక్ చేసుకుని మన చెరువులో ఒక అడుగు నీళ్ళు తగ్గించుకుని డౌన్ చేసుకుని అప్పుడు పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇప్పుడు అయితే ఈ టైం అయింది. కట్టలు అయితే బయట వేసామండి ఇప్పటికి. ఇంకా ఏ టైం వద్దన్నది తెలియదు. ఓకే ఫ్రెండ్స్, మరి బాలు ఎస్వీఆర్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.